హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మిమ్మల్ని ఇంకో ఛాన్సు అడుగుతున్నారు, ఎందుకో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు నేను కార్డ్స్ షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పాజిటివ్గా వస్తే పాజిటివ్గానే రిసీవ్ చేసుకోండి, లేదంటే నెగిటివ్గా వచ్చాయనుకోండి ఈ నెగిటివిటీని పాజిటివ్గా మార్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగు. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ చేసుకోండి, రెజనేట్ కానీ వదిలేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ అవుతాయి. ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా రిసీవ్ చేసుకోండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి అయితే చూద్దామండి. స్టార్ కార్డ్ వచ్చిందండి, ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఏమో హై ప్రిస్టెస్ వచ్చింది. థర్డ్దేమో కింగ్ ఆఫ్ సోర్స్, ఫోర్త్దేమో ఎయిట్ ఆఫ్ పెంటికల్, ఫిఫ్త్దేమో eight of swords energy, sixth card ఏమో ఫైవ్ ఆఫ్ కప్స్, సెవెంత్దేమో త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది, ఎయిత్దేమో క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, నైన్త్దేమో డెత్ కార్డ్, టెన్త్దేమో సన్ కార్డు రావడం అయితే జరిగింది. మీ పర్సన్ ఇప్పటిదాకా ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఎవరు ఎలా చెప్తే నేను అలా నమ్మి నేను మిస్ చేసుకున్నాను, నువ్వు నాకు మళ్ళీ కావాలి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వు, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, నేను ఇప్పటిదాకా చాలా ఓవర్ యాక్షన్ చేశాను, మన ఈ గొడవను కూడా నేను డిలే చేసుకుంటూ వచ్చేసి నా యొక్క సంతోషం కోసం వెతుక్కుంటూ వెళ్ళాను, నువ్వేమైపోతావు, నీ ఎమోషన్స్ ఎలా ఉంటాయి, నీ ఫ్యామిలీ ఎలా డిస్టర్బ్ అవుతుంది నీ వల్ల అనేది ఏది కూడా అర్థం నేను చేసుకోలేదు, నువ్వు నాతోటి నన్ను చాలా ఇష్టపడ్డావు, నువ్వు ఎలాంటి చీటింగ్ అనేది చేయలేదు, నువ్వు నన్ను లిటరల్లీగా ఎంతో ప్రేమించావు, కానీ నేనే నీకు అయితే ద్రోహం చేశాను అని ఆ వ్యక్తి అంతటగా ఆ వ్యక్తి అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ వ్యక్తి దృష్టిలో మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ అండి. మీరు స్టార్ లాంటి పర్సను, మీరు అన్ని సఫిషియెంట్గా ఉన్న పర్సను, తనని అర్థం చేసుకునే పర్సను, మీరు ఒక స్టబన్ పర్సను, అన్నీ ఇప్పుడు మీ ఒక నేచర్ గురించి తను పొగుడుతూ ఉన్నారనమాట. తను మీకు చేసిన ద్రోహానికైతే, అంటే తన లైఫ్లో ఉన్న లేడీ, తన యొక్క మీ ఇద్దరి మధ్యలో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ మీరు తన యొక్క మదర్గా తీసుకోవచ్చు, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీగా తీసుకోవచ్చు. ఆవిడ పెట్టిన పెయిన్ వల్లనే మీరిద్దరూ దూరం కావాల్సి వచ్చింది. మీకు ఈ స్పేస్ అనేది ఏర్పడడానికి ఆవిడ ముఖ్య పాత్ర. అందువల్లనే మీరు మీ పర్సన్ లైఫ్లో నుంచి let go కావాల్సి వచ్చింది. మిమ్మల్ని లెఫ్ట్కు తప్పించేసింది అనమాట. పక్కకు తప్పించేసి తను అనుకున్నట్టుగా తను మీ పర్సన్ని గ్రిప్లో పెట్టుకొని తను మీ పర్సన్ ఆట ఆడియడం అయితే చేసింది. కానీ ఈ వ్యక్తి కూడా నేను రాంగ్ పర్సన్ని చూజ్ చేసుకున్నాను అనేసి వదిలేయాలని ఈ పర్సన్ కూడా అనుకుంటూ ఉన్నారు. నేను గతంలో చాలా సెలబ్రేషన్స్ కోసము, ఎంజాయ్ కోసం, జాయ్ కోసం అయితే వెళ్ళాను, కానీ నాకు వద్దు ఇక లైఫ్, నాకు నువ్వే కావాలి, నేను రాంగ్ పర్సన్స్ తోటి లివింగ్లో ఉండను, ఆ బంధాన్ని ఎలాగైనా తెంచేసుకుంటాను, నువ్వే నాకు కావాలి అని మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారండి. మీ పైన ఇప్పుడు తనకి అట్రాక్షన్ అనేది కనిపిస్తూ ఉంది అని కూడా ఆ వ్యక్తి అంటూ ఉన్నారు. మేము ఈ వ్యక్తి మిమ్మల్ని స్పై కూడా చేస్తూ ఉన్నారండి, స్పై చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు తన కళ్ళకు ఒక యూనిక్ పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. మీ క్వాలిటీస్ అనేటివి తెలుస్తూ ఉన్నాయన్నమాట. మిమ్మల్ని గతంలో నమ్మలేదు, కానీ ఇప్పుడు నేను నమ్ముతాను అంటే మిమ్మల్ని డబ్బు పరంగా నమ్మలేదు, మీరు తనకి ఎలాంటి చీటింగ్ అనేది చేయకున్నా మీరు ఏదో చీటింగ్ చేశారు అని కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని అనడం అయితే జరిగింది. మిమ్మల్ని ఊరికే చీటిపోటి మాటలు అయితే అనేవాళ్ళు అనమాట. చీటికి మాటికి చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు. మీకు ఎలాంటి ఫ్రీడమ్ అనేది లేకుండా చేసిన వ్యక్తి అండి మీ వ్యక్తి. అలాంటి వ్యక్తిలో కూడా మీరైతే ఆ మార్పు అనేది తీసుకురాగలిగారు. ఇప్పుడు ఆ పర్సన్కి ఎలా అనిపిస్తుంది అని అంటే, మీ లైఫ్లో ఇంకెవరైనా థర్డ్ పార్టీ ఉన్నారా, అందుకే ఇప్పుడు నువ్వు నన్ను పట్టించుకుంటలేవా, నువ్వు మారిపోయావా, నేను ఒప్పుకోను, నువ్వు ఎప్పుడు నా చుట్టూతలనే తిరుగుతూ ఉండాలి, నా వెనకాలే నన్ను చేజ్ చేసుకుంటూనే ఉండాలి, అంతేకాని నువ్వు ఇంకొక లైఫ్లోకి వెళ్తే నాకు నచ్చదు, నాకు ఎన్ని ఆప్షన్స్ అయినా ఉండొచ్చు, కానీ నేను మాత్రం నీకు ఒక యూనిక్ పీస్ లాగానే ఉండాలని నేను అనుకుంటూ ఉన్నాను. అంటే మీకు ఆ పర్సన్కి ఎందరైనా ఉండొచ్చంట, మీరు మాత్రం ఆ పర్సన్కి, మీ దృష్టిలో మాత్రం ఆ పర్సన్ ఒకళ్ళే మీకు హీరోలాగా ఉండాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. అందుకే మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని కోల్పోయినందుకు ఇప్పుడు ఫీల్ అయితే అవుతూ ఉన్నారు. మీ యొక్క వాల్యూ అయితే ఆ వ్యక్తికి అయితే తెలవడం అయితే జరిగిందండి. మీరు మీ వ్యక్తి కూడా ఎగ్జాక్ట్లీగా 4 ఇయర్స్ నుంచి అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు వాళ్ళ కళ్ళకి అన్నీ డిజర్వ్ ఉండి, అన్నీ సఫిషియెంట్గా ఉండి, ఒక దయతోటి కైండ్నెస్ తోటి కనబడుతూ ఉన్నారు. వాళ్ళే టూ మచ్ అనేది చేశారు. మిమ్మల్ని టూ మచ్గా అయిన దానికి కాని దానికి నోటీస్ అనేది చేసుకుంటూ మిమ్మల్ని హేళన చేస్తూ చాలా ఓవర్ యాక్షన్ అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ పర్సన్ లైఫ్లో ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే తను ఏదైనా రియల్ ఎస్టేట్ కొన్నా, ఏదైనా ఆస్తుల పరంగానైనా, తన రిలేటివ్స్లో ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నా, ఫ్రెండ్స్ దగ్గర అప్పు తీసుకున్నా వాళ్ళకైతే ఈ పర్సన్ చాలా డెడికేటెడ్గా వర్క్ చేసుకుంటూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందువల్ల కూడా ఆ స్థితి నుంచి కూడా ఇతను బయటపడాలంటే మీరు ఆ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. నేను పెట్టిన ఎమోషనల్ పెయిన్ వల్లనే, ఫిజికల్ హెరాస్మెంట్ వల్లనే, నా వల్లనే నువ్వు ఇలా స్ట్రక్డ్ పొజిషన్లో ఉండిపోయావు, లేదంటే నీ లైఫ్ చాలా హ్యాపీగా ఉండేది, నీ బాధకి నేనే కారణము అని మీ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. మీకు చాలా పెయిన్ అనేది కలిగించాను, నేను ఒక సైకోలాగా బిహేవ్ చేశాను అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను చాలా డ్రామా అనేది కూడా క్రియేట్ చేశాను, నీ వెనకాల ఒక సినిమాలాగా నడిపాను, 100% మిస్టేక్స్ అన్నీ నాయే, కానీ నువ్వు వాటన్నిటిని కూడా తప్పించుకున్నావని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది మీరు అనుభవిస్తూ ఉన్నారని కూడా ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. నా వల్ల నీ హెల్త్ అనేది కూడా డిస్టర్బ్ అయింది, నువ్వు డిస్టర్బ్ అంటే ఒక డిప్రెషన్ స్టేట్లోకి కూడా వెళ్ళావు, నీకు హార్ట్ పెయిన్ అనేది మిగిల్చాను, అని గుండెను ముక్కలు చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇంకా మీకు అన్నీ కూడా లోటు అంటే కావాలని కూడా నీకు నేను అన్ని లోటు అనేది కలిగించాను, అన్నీ ఉన్నాయి నా దగ్గర ఇవ్వడానికి, అంటే నా ఫ్యామిలీ మెంబర్స్ ఎలా చెప్తే వాళ్ళ మాటలు నేనైతే విన్నాను, కానీ నీకు కూడా అన్నీ ఉంటాయి, నువ్వు ఒక మనిషివి అలా అయితే నేనేం అర్థం చేసుకోలేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు నీ యొక్క లోటు అనేది కనబడుతూ ఉంది, నా హార్ట్ టచ్కు ఇప్పుడు నువ్వే హార్ట్లో ఉన్నావు, ఎవ్వరు కూడా నాకు టచ్ కావడం లేదు, నన్ను నీలాగా ఎవ్వరు చూసుకోలేదు, నీ అంత ప్రేమ నాకు ఎవ్వరు ఇవ్వలేదు అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నువ్వు డే అండ్ నైట్ 24/7 నువ్వు నా కోసమే బాధపడుతూ ఉన్నావు, నీకు నేను అన్ని చేదు జ్ఞాపకాలే మిగిల్చాను, నువ్వు మాత్రం నాకు అన్ని స్వీట్ మెమోరీస్ని మిగిల్చి నేను ఎంజాయ్ చేస్తూ ఉన్నా కూడా ఆ పెయిన్ అంతా కూడా నువ్వు భరించావు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను జల్సాలు చేస్తూ ఉన్నా అదంతా నీ కళ్ళ ముందు నేను చూపెట్టినా కూడా ఆ బిట్టర్నెస్ని అంతా కూడా నువ్వు తట్టుకొని ఉన్నావు, ఎందుకంటే నువ్వు ఒక డిజర్వ్ పర్సన్ అని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే పొగుడుతూ ఉన్నారండి. కానీ ఇప్పుడు ఆ వ్యక్తి ఏమంటున్నారు, నేను నీకు ఇప్పుడు అడిక్ట్ అయిపోయి ఉన్నాను, నాకు థర్డ్ పార్టీ అనేది వాళ్ళు నన్ను అన్ని విధాలుగా యూటిలైజ్ చేసుకున్నారు. మనీ పరంగా, ఫిజికల్గా, ఎమోషనల్గా అన్ని విధాలుగా నన్ను చీటింగ్ అనేది చేశారు. ఎదురు దెబ్బలు, వాళ్ళకి ఇంకా మల్టీ రిలేషన్స్ అయితే ఉన్నాయి. నేను నీకు ఎలాగైతే ఎమోషన్స్, లవ్, కేర్ అన్నీ నువ్వు నాకు ఇచ్చావో, నేను నీకు ఎలా మోసం అయితే చేశానో, నాకు కూడా ఆ వ్యక్తులు అలాగే చీటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. వాళ్ళని ఏదైనా క్వశ్చన్ నిలదీసేలాగు కూడా లేదు. అప్పుడు నేను వాళ్ళని నిలదీస్తే వాళ్ళు నువ్వు నీ పర్సన్కి చేయలేదా అని కూడా ఆ వ్యక్తులు అయితే అంటూ ఉన్నారు అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీ పర్సన్ ఇప్పుడు మీకైతే అడిక్ట్ అయిపోయి ఉన్నారండి. మీ పర్సన్కి మీతోటి ఫిజికల్గా కనెక్ట్ కావాలని, మిమ్మల్ని అంటే కిస్ చేయాలని ఆ పర్సన్కి అనిపిస్తుందని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఈ లాంగ్ పీరియడ్లో చాలా డిస్టెన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను డైలీ కూడా ఒక మిర్రర్ ముందుకెళ్ళినా, లేదంటే ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు ఎవరినైనా చూసినా నాకు నీలాగే అనిపిస్తూ ఉన్నారు బయట వ్యక్తులు. నేను నీకైతే అడిక్ట్ అయిపోయా ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నువ్వు నా నెంబరు బ్లాక్ చేసుకొని కూడా ఉన్నావు. నేను కూడా నీ నెంబర్ అనేది బ్లాక్ చేశాను. నువ్వు నేను చేశానని నువ్వు కూడా చేశావు, కానీ నువ్వు వేరే నెంబర్ నుంచి కూడా నాకు కాల్స్ చేస్తే కూడా నేనే లిఫ్ట్ చేయలేదు, అది నాదే మిస్టేక్ అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు నాకు నా లోపల ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నాకు అర్థం కావడం లేదు. నా ఫీలింగ్స్ అన్నీ నేను కంట్రోల్ చేసుకోలేకు అనే సిచ్యువేషన్లో కూడా నేను ఉన్నాను అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మీ గురించి విపరీతంగా ఆలోచిస్తూ ఉన్నారు. నేను ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు నీ అవసరం ఎంతగానో ఉంది. ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో నుంచి నన్ను బయట పడేయాలన్నా, నా లైఫ్ బ్రైట్గా మారాలన్నా మళ్ళీ అందుకు నువ్వే కారణమైతే అవుతావు. నువ్వు తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు. నీ పైన నాకు టూ మచ్ ఆఫ్ ఫీలింగ్స్ అయితే కలుగుతూ ఉన్నాయని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని హోల్డ్ చేసింది, బ్లాక్లో పెట్టింది, ఈ యొక్క గొడవను డిలే చేసింది, తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ముందు మిమ్మల్ని ఒక ఫూల్ని చేసి నిలబెట్టింది, ఇదంతా కూడా తనకి గుర్తుకొస్తుంది అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఏదేమైనా నువ్వు నన్ను నమ్మవని కూడా నాకు తెలుసు, అయినా కూడా నేను నీ దగ్గరికి వచ్చేసి అపాలజీ అనేది చెప్పి న్యూ బిగినింగ్ అనేది చేద్దామని అనుకుంటున్నాను. మన ఈ రిలేషన్ని మళ్ళీ రీబర్త్ అనేది చేద్దామని అనుకుంటూ ఉన్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కనెక్షన్ అనేది కొత్తగా స్టార్ట్ కావాలి, అలా అయితేనే లైఫ్ అనేది బాగుంటుంది. నేను నీకు తీరని ద్రోహం అయితే చేశాను, నువ్వు నా కోసం ఎంతో ఎదురు చూస్తున్నావని నా సంగతి కూడా నాకు తెలుసు, అయినా కానీ నేను నా సంతోషమే చూసుకున్నాను. నాకు వాళ్ళు చూపెట్టే ఆపర్చునిటీస్కి, వాళ్ళు చెప్పే మాయ మాటలకి, అంటే అబద్ధం చాలా అందంగా ఉంటుంది కదా, అందుకే నేను ఆ మాటలకి పడిపోయాను. నాకు ఇప్పుడు ఎవరు ఎలాంటి వారు, ఎవరి యొక్క ట్రూ కలర్స్ ఏమిటి అన్నీ కూడా తెలుస్తూ ఉన్నాయి. నాకు ఇప్పుడు థర్డ్ పార్టీని చూస్తే చాలా భయం అనేది వేస్తుంది.
నాకు ఏదైనా హాని అనేది తలపెడుతుందా అని కూడా భయం అనేది వేస్తుంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అందువల్ల కూడా నేను బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నాను. నిన్ను రీచ్ కాకపోవడానికి కూడా నాకు థర్డ్ పార్టీ ఒక రీజను. ఎందుకు అనంటే తను కొంచెం ఎలాంటి వ్యక్తి అనంటే మీ వ్యక్తి లాంటి మనస్తత్వం ఉన్న పర్సన్ అని ఆ వ్యక్తి చెప్తూ ఉన్నారు. నేను నీకు ఎలాంటి ఫిజికల్గా ఇబ్బందులు అయితే పెట్టానో, నిన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది చేశాను, ఆ వ్యక్తి కూడా నాకు అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా చేసి చూపించేలాంటి ఫిగరు కాబట్టి నాకు ఎలాంటి ఇబ్బందులు అనేటివి కలిగిస్తుందో తెలియదు. అందువల్ల లేదంటే నా యొక్క ఫ్యామిలీ ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళ మదర్ వాళ్ళు కూడా నన్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ అనేది చేస్తూ ఉన్నారని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మీకు అయితే కిడ్స్ ఉంటే వాళ్ళ పరంగా కూడా ఏదైనా ఇబ్బందులు ఏమైనా వస్తాయేమో అనేసి కూడా నాకు ఇప్పటికిప్పుడు నీతోటి రీయూనియన్ కావాలన్నా కొంచెం డిలే చేసుకొని అయితే ఉంటూ ఉన్నాను. కానీ ఎలాగైనా నేను నిన్నైతే రీచ్ అవుతాను, నీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేస్తాను, నిన్ను రీచ్ కావడమే నా లైఫ్ అంబిషన్ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. సన్ కార్డ్ వచ్చిందండి, స్టార్ కార్డ్ వచ్చింది, బిగినింగ్ ఎండ్ కార్డ్ ఏమో సన్ కార్డ్ రావడం అయితే జరిగింది. కాబట్టి మీ పర్సన్ 100% మిమ్మల్ని ఇప్పుడు లవ్ చేస్తూ ఉన్నారు. మీ పైన చాలా ఎఫెక్షన్ అనేది ఉంది. మీతోటి ఎలాగైనా గ్యాదరింగ్ అయ్యి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. మీకు ఇప్పటిదాకా వాల్యూ అనేది ఇవ్వలేదు, ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. మిమ్మల్ని అందరికీ అంటే ఎవరికో ప్రయారిటీ ఇచ్చిన తర్వాత మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా చూశారు. కానీ ఇప్పుడు నాకు వన్ అండ్ ఓన్లీ పీసు నువ్వే అని మీ వ్యక్తి మిమ్మల్ని అయితే పొగుడుతూ ఉన్నారు. నేనే ఇప్పుడు అందరి దృష్టిలో ఒక కామెడీ పీస్ని అయిపోయాను, నన్ను అందరూ మోసం చేస్తూ ఉన్నారు, నా ఇన్నోసెన్సీ తోటి ఆటలు ఆడుకుంటూ ఉన్నారు, నన్ను ఎవ్వరు కూడా అర్థం చేసుకోవట్లేదు, చీటర్గా చూస్తూ ఉన్నారు, టూ మచ్ ఆఫ్ పెయిన్ అయితే నేను అనుభవిస్తూ ఉన్నాను, బాధ అయితే చాలా బాధపడుతూ ఉన్నాను. ఇక ఈ బాధ అనేది ఇక పైన నేను పడను, ఇక ఎండ్ చేసేస్తాను, నీతోటి చాలా జాలీగా స్పెండ్ చేయాలనుకుంటూ ఉన్నాను ఈ ఫ్యూచర్లో ఈ రోజులన్నీ. నేను గతాన్ని తవ్వదలుచుకోలేదు, నువ్వు కూడా ఎలాంటి గతాన్ని తవ్వొద్దు అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. నేను నీ లైఫ్లోకి వచ్చిన తర్వాత నేనైతే 100% అయితే అపాలజీ చెప్తాను అని కూడా మీ పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. చాలా నేను నా యొక్క మైండ్ సెట్ అనేది తెలుసు, నేను సరైన పరిసరాల్లో నేనైతే పెరగలేదు. అందుకు నా ఫ్యామిలీ, నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ వీళ్ళందరి వల్ల నేను కొంచెం నాకు బ్యాడ్ క్వాలిటీస్ అనేటివి రావడం అయితే జరిగింది. నేను ఇంకా నిన్ను మ్యానిపులేట్ అనేది చేశాను, కానీ నువ్వు నా మాయలో పడలేదు, నా ట్రూ కలర్స్ బయట పెట్టావు, అందుకే నా అహం అనేది దెబ్బతిన్నది కాబట్టి నేను నిన్ను బాధ పెట్టాను అని కూడా మీ వ్యక్తి అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్గా అయితే హర్ట్ చేశానని కూడా ఆ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు మనీ పరంగానైనా, నాకు సొసైటీలో వాల్యూ ఇవ్వాలన్నా, నేను ఒక హానెస్ట్ పర్సన్ అని నన్ను ఇతరులు నమ్మాలన్నా కూడా నువ్వైతే నా లైఫ్లోకి రావాలి అని మీ వ్యక్తి అయితే మిమ్మల్ని అనడం అయితే జరుగుతుంది.
నేను ఇప్పుడు చాలామందిని ఇగ్నోర్ చేస్తూ ఉన్నాను. ఎవరికి కూడా నేను గతంలో లాగా హార్ట్ఫుల్గా డెడికేటెడ్గా వర్క్ అయితే చేసి పెట్టట్లేదు. నేను డేర్ అండ్ డాష్గా నాకు పెయిన్ అనిపించిన ప్రతి మెమోరీని ఇగ్నోర్ చేస్తూ ఉన్నాను. ఆ పర్సన్స్నైనా కూడా సిచ్యువేషన్ అయినా కూడా నేను కొన్ని కొన్ని నా హ్యాండ్ ఓవర్లోకి తీసుకుంటున్నాను, హ్యాండిల్ చేస్తూ ఉన్నానని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు నిన్ను ఎలాగైనా రీచ్ అవుతాను, థర్డ్ పార్టీస్ కూడా నిన్ను దూరంగా నేను పెట్టేస్తాను, వాళ్ళ యొక్క నీ వార్తలు అనేటివి వాళ్ళకి చేరొద్దు. నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు తెలుసుకొని నీ పైన ఏదైనా అఘాయిత్యానికి పాల్పడ్డా, లేదంటే నీ గురించి ఏదో ఒకటి నాకు మ్యానిపులేట్ చేసి చెప్పినా, నా దాకా బ్యాడ్గా మళ్ళీ ఏదైనా రీచ్ అయినా నేను తట్టుకోలేను. కాబట్టి ఇద్దరికి కూడా స్పేస్ అనేది ఇస్తాను అని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అనడం అయితే జరుగుతుందండి. చాలా ఎమోషనల్గా చెప్పుకుంటూ ఉన్నారు వాళ్ళ బాధ అంతా కూడా. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. లెటర్ వైజ్ చూసినట్లయితే ఎం లెటర్ అండి, A letter, Y letter, Z letter, E letter, X letter, U letter, N letter ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసినట్లయితే వృశ్చిక రాశి, ధనస్సు రాశి, సింహరాశి, కర్కాటక రాశి, మకర రాశి, వృషభ రాశి, మిథున రాశి, మీన రాశి ఇవైతే వచ్చాయండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే 25, 27, 16, 8 అండి, 17, 5, 19, 7, 24, 4, 22. డేట్ మీకు తన నుంచి ఎన్ని వారాల్లో తన న్యూస్ లేదా ఏ మంత్లో తెలుస్తుందో చూద్దాం. మీ పర్సన్ నుంచి మే మంత్ వచ్చిందండి. నవంబర్ 3 వీక్స్ చూపిస్తుందండి కొందరికి. ఆల్రెడీ మే మంత్ వచ్చేసింది. 3 వీక్స్ కూడా చూపెట్టడం, 4 వీక్స్ కూడా చూపిస్తుంది. అంటే మీకు మే మంత్లో తన నుంచి ప్రపోజల్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఆగస్టు కూడా రావడం అయితే జరిగిందండి. ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాము.
If you believe, మీరు అతన్ని కానీ లేదా మీరున్న సిచ్యువేషన్లో ఏ పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితులను అయితే నమ్మండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. రీకన్సిడర్, మీరు వెళ్ళి మళ్ళీ ఒకసారి కన్సిడర్ కండి ఆ వ్యక్తులనే కానీ ఆ సిచ్యువేషన్ ఏదైతే ఉంటుందో మీ మధ్యలో దాన్ని ఆ పరిస్థితులను అయితే మళ్ళీ ఒకసారి కన్సల్ట్ కండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానం వస్తుంది. Choose a new direction, మీరు డైరెక్షన్ అనేది మార్చి వెళ్ళండి. కొన్ని సిచ్యువేషన్లో స్ట్రైట్గా వెళ్తే పనులు అయితే వర్కౌట్ కావండి. కొంచెం క్రాస్ రోడ్లో వెళ్తే త్వరగా వెళ్ళడం అయితే జరుగుతుంది. మీరు కూడా అలాగే మీకు మొండికేసే వ్యక్తులు ఉంటే ఆ వ్యక్తి కాకుండా లేదా ఇంకొక ఆప్షనా, లేదంటే ఆ వ్యక్తికే కొంచెం మీ రూట్లోకి వచ్చేలాగా చేయడమా, కొంచెం స్లోగా నిదానంగా మాట్లాడి మీ పనులు అనేటివి చేయించుకోండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, అప్పుడే మీ పరిస్థితులలో మార్పు అనేది వస్తుంది, మీ సిచ్యువేషన్ అయితే మారుతుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. ట్రస్ట్, మీరు నమ్మండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీ వ్యక్తి యొక్క ప్రవర్తనలో మార్పు అనేది వస్తుందా చూద్దాం. యూనివర్స్ని అయితే అడుగుదాము పెండులం గారిని. యూనివర్స్ వ్యక్తి వారి వ్యూవర్స్ యొక్క వ్యక్తి ప్రవర్తనలో మార్పు అనేది వస్తుందా రాదా? మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానం అయితే ఇవ్వండి. వ్యూవర్స్ పైన ఇప్పుడు పాజిటివ్ ఒపీనియన్ తోటి ఉన్నారా లేదా, మార్పు అనేది వచ్చిందా లేదా, యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుందండి. మీ వ్యక్తి యొక్క ప్రవర్తనలో మార్పు అనేది 100% అయితే వస్తుంది. తను మీ లైఫ్లోకి అయితే మారి రాబోతూ ఉన్నారు. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. వచ్చినా కానీ మళ్ళీ ఆ వ్యూవర్స్ లైఫ్లోనే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా? ఇది సెకండ్ క్వశ్చన్ అండి. వచ్చిన వ్యూవర్స్ యొక్క లైఫ్లో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానాలు పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. గ్రాటిట్యూడ్, ఇది కూడా చాలా ఫాస్ట్గా ఎస్ చెప్తూ ఉందండి. మీరు యూనివర్స్ని అయితే నమ్మండి, మీ పర్సన్లో మార్పు అయితే రాబోతుంది. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కానివి వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.